రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీలో భాగంగా నిరుద్యోగులందరికీ ఉద్యోగం, ఉపాధి లేదా నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తామని మోసపూరితమైన వాగ్దానాలు చేసిందని అఖిల భారత యువజన సమాఖ్య AIYF Nellore జిల్లా కార్యదర్శి షేక్ మున్న సంతపేట సిపిఐ ఆఫీస్ నందు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మేము అధికారంలోకి రాగానే ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం, ఉపాధి కల్పిస్తాం లేదా నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తామని నిరుద్యోగులను నమ్మించి అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినా నాలుగు లక్షల ఉద్యోగాలు పూర్తి చేయాల్సి ఉండగా నలభై వేలు కూడా భర్తీ చేయలేదని, పైగా ఉన్న రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లను రోడ్డున పడేసిందని, అలాగే ఎండీయూ వాహనాలను సైతం రద్దు చేసి ప్రజలను మళ్లీ లైన్లో నిలబడే పరిస్థితి కూటమి ప్రభుత్వం తెచ్చిందని ఆయన అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నందు గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగుల ద్వారా స్కిల్ సెన్సెక్స్ సర్వే నిర్వహించి ఇరవై ఆరు జిల్లాల్లో కోటిన్నర పైన ఎలాంటి ఉపాధి లేని నిరుద్యోగులు ఉన్నారని, అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఏడు పాయింట్ నలభై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై రెండు మంది నిరుద్యోగులు ఉన్నారని ప్రభుత్వ లెక్కలు చెప్పాయని, వీరందరికీ ఉద్యోగాలు ఉపాధి ఎక్కడని ఆయన ప్రశ్నించారు. నిరుద్యోగ యువతకు అన్ని రంగాల్లో నైపుణ్యం కలిగించేలా శిక్షణ ఇచ్చి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించడమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని, ప్రకటనలే తప్ప నిరుద్యోగులకు ఒరిగిందేమీ లేదని ఆయన పేర్కొన్నారు. ఏడాది పూర్తయిన నిరుద్యోగులను పట్టించుకొని ఈ ప్రభుత్వానికి తెలిసొచ్చేలా AIYF ఆధ్వర్యంలో ఈ నెల పదిహేను నుండి రేపు నెల పదిహేను వరకు నిరుద్యోగుల నుండి దరఖాస్తులు స్వీకరించి ప్రభుత్వానికి అన్ని జిల్లాల్లో కలెక్టర్లకు దరఖాస్తులు ఇస్తుందని, జిల్లాలోని నిరుద్యోగుల కార్యక్రమంలో భాగస్వాములు కావాలని ఆయన పిలుపిచ్చారు. ఈ కార్యక్రమంలో AIYF నాయకులు సర్దార్ యాసిన్ మీరా, రియాజ్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు మున్నా, AIYF నెల్లూరు జిల్లా కార్యదర్శిని. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో రాకముందు దాంతో కుమ్మకైన ఈరోజు టీడీపీ ప్రభుత్వం కూడా అధికారంలో రాకముందు వాగ్దానాలు, సూపర్ సిక్స్ వాగ్దానాలు వంద చేశారు. దాంట్లో భాగంగా ఈరోజు యువతను నిరుద్యోగుల సమస్యలు మేము పరిష్కరిస్తాం, ఉద్యోగం లేని పక్షంలో మేము నిరుద్యోగ భృతి మూడు వేలు అందిస్తామని చెప్పి వాగ్దానాలు చేసి ఈరోజు అధికారం వచ్చి సంవత్సరం అవుతుంది. సంవత్సరం పూర్తి కావస్తున్నా ఇప్పుడు దాకా చేసిన వాగ్దానానికి చేయలేకపోతున్నారు. ఏదో విధంగా మభ్యపట్టే అంశాలు చెప్పి అధికారంలో వచ్చేసి ఈరోజు యువతను కేవలం నెల్లూరు జిల్లాలోనే ఏడు లక్షల యాభై వేల మంది నిరుద్యోగులు ఉన్నారు. వీళ్ళని చంద్రబాబు నాయుడు గారు మీరు పట్టించుకొని చేసిన వాగ్దానం నిలబెట్టుకునే విధంగా నిరుద్యోగ భృతి ఇయ్యాలా, ఈ నిరుద్యోగ భృతి మీరు ఇయ్యాలా, సూపర్ సిక్స్ అమలు చేయాలని చెప్పి AIYF తరఫున, రాష్ట్ర సమితి తరఫున, అదేవిధంగా ప్రతి జిల్లాలో నియోజకవర్గాలు ప్రతి చోట నిరుద్యోగం తీసుకుని ఉద్యమానికి రెడీ అవుతున్నాం. మీరు కానీ రేపు ఈ వచ్చే అసెంబ్లీ సమావేశాల ముందు కానీ మీరు నిరుద్యోగ భృతి అందించకపోతే, సూపర్ సిక్స్ అమలు చేయకపోతే రేపు నుంచి సంతకాల సేకరణ జూన్ పదిహేను నుంచి జూలై పదిహేను వరకు సంతకాల సేకరణ ప్రతి నియోజకవర్గంలో యువజన విద్యార్థులను తీసుకొని, ఆ నిరుద్యోగం తీసుకుని ధర్నాన్ని పిలుపునిస్తాం. అనేక విధాలుగా ధర్నాలు చేసి మీ సీఎం క్యాంపస్ ముట్టడిస్తాం. ఇంకనైనా మీరు ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి కోరుకుంటూ, ఇంక నుంచి మీరు చేయలేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేపడతామని తెలియజేసుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.